ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతము. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం రెండు. సంభవామి యుగే యుగే. తరువాయి భాగం. మహోన్నతమైన మానవత్వానికి, అత్యున్నతమైన దయాగుణానికి స్వామివారు ప్రతినిధులు. స్వామివారి దివ్యబోధనలు, దివ్య సూక్తులు ఆయన భక్తులకే కాక మానవాళికంతటికీ మార్గదర్శకాలు, సదా అనుసరణీయాలు కూడా. ప్రతి ఒక్కరూ తనను తాను తెలుసుకుంటూ ఆ భగవంతుని తెలుసుకోవాలనే జ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించే అవధూత శ్రీ వెంకయ్యస్వామి వారి దివ్య సూక్తులే నేటి సమాజానికి, అశేష భక్త జనావళికి దిక్సూచీలు. చెప్పేదేముంది, చూసి నేర్చుకోండయ్యా అని ఎంతో నిరాడంబరత్వాన్ని ఆచరించి చూపిన ఆ భగవానుని సత్యవాక్కులు అందరికీ ఆచరణీయాలు. సంపూర్ణ విశ్వాసంతో ఇక్కడికొచ్చి ఎవరేమనుకుంటే అది అయ్యేదే గదయ్యా అంటూ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు గొలగమూడి క్షేత్రంలోని దివ్యత్వాన్ని, మహాత్మ్యాన్ని తన మాటల్లోనే చెప్పారు. అంతేకాదు, వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారికి, తెచ్చిన వారికి వారి మంచి చెడ్డలన్నీ మనమే చూడాలి గదయ్యా అంటూ ఆకలి అందరికీ ఒకటేనని, ఆకలైన వారికి అన్నం పెట్టడం కన్నా పుణ్యప్రదమైన విషయం మరొకటి లేనే లేదని భక్తులందరికీ బోధించారు. అలా అందరికీ అన్నం పెట్టే అన్నదాతలను ఆ అవధూతమూర్తి తన కరుణతో అనుగ్రహిస్తూనే ఉన్నారు కూడా. స్వామివారు పదే పదే చెప్పిన ఆ దివ్యమైన సూక్తిని గొలగమూడిలోని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి ఆశ్రమంలో ఆశ్రమ నిర్వాహకులు నేటికీ నిరంతరం ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తూనే ఉన్నారు. నిత్యం వందలాది మంది భక్తులకు గొలగమూడిలో శ్రీ స్వామివారి పేరుతో నిత్యాన్నదాన సేవను ఎంతో అంకిత భావంతో నిర్వహిస్తూనే ఉన్నారు. అంతేకాక స్వామివారి ఉత్సవాల్లో, ప్రత్యేక పర్వదినాల్లో, ప్రత్యేకించి స్వామివారి ఆరాధనా మహోత్సవాల్లో దూర సుదూర ప్రాంతాల నుంచి లక్షల సంఖ్యలో విచ్చేసే భక్తజనులకు సైతం శ్రీ స్వామివారి మందిర సమీపంలోని అన్నదాన ప్రాంగణంలో నిరంతరం అన్నదాన వితరణ జరుగుతూనే ఉంటుంది. ఎంతో పవిత్రమైన ఆ అన్నాన్ని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి మహాప్రసాదంగా స్వీకరించి భక్తులు శ్రీ స్వామివారి కృపకు పాత్రులవుతుంటారు.
అదేవిధంగా ఆపదల్లో ఉన్నవారిని ఆదుకోవడమే మానవత్వమని ప్రబోధించడమే కాక తన వంతు ఆచరించి చూపారు కూడా. ఎంతోమంది భక్తులను తన లీలాద్భుత విశేషాలతో వారి వారి ఆపదల్లోంచి గట్టెక్కించిన మహనీయుడు, మహామహిమాన్వితుడు అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. స్వామి, మీరు చాటుకు వెళ్ళిపోయాక మా పరిస్థితి ఏమిటి అని భక్తులు ఒకసారి దీనంగా అడిగితే, ఎక్కడికయ్యా వెళ్ళేది, సూర్యచంద్రులున్నంత వరకు ఉండేదే గదయ్యా అని అభయమిచ్చారు స్వామివారు. మరో సందర్భంలో, దారం తెగిపోకుండా చూచుకుంటే నేను మీతోనే ఉండ్లాయ్యా అంటూ రక్షాదారాన్ని చేతికి కట్టుకున్న భక్తులందరికీ స్వామివారు అభయమిచ్చారు. ఆ దారం తెగిపోకుండా చూచుకోండని చెప్తూ, ఆ దారం మీ చేత ఉన్నంతవరకు మీ కష్టాలన్నీ నావిగానే భావించి ఆ కష్టాలు తీరుస్తానంటూ అభయమిచ్చిన కారుణ్యమూర్తి అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. ధర్మాన్ని నిష్టగా ఆచరించాలని, సత్యధర్మాలను ఎన్నడూ వీడకూడదని, నీతి నిజాయితీలతో జీవించాలని, ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా ధర్మాచరణను మాత్రం ఎప్పుడూ విడనాడకూడదని, ధర్మాన్ని మనం పరిరక్షిస్తే ఆ ధర్మమే మనల్ని ఎన్నటికీ రక్షిస్తుందని భక్తులకు పదే పదే బోధించేవారు స్వామివారు. పావలా దొంగిలిస్తే పది రూపాయలు పోతుండ్లా అయ్యా అంటూ దొంగతనాలకు, అవినీతికి, అక్రమాలకు పాల్పడితే అంతకు పదింతలుగా నష్టపోవాల్సి వస్తుందని, ఆ కష్టాల నుంచి ఇక వేరెవ్వరూ రక్షించలేరని గట్టిగా హెచ్చరించేవారు. అంతేకాదు, ఆశ పోతే అంతా పోతుండ్లా అయ్యా అని చెప్పేవారు. మనిషికి ఆశ అన్నదే లేకపోతే దుఃఖం దానంతటదే పోతుందని, ఆశకు పోయి కష్టాలు తెచ్చుకోవద్దని, దురాశ దుఃఖాన్ని తెస్తుందని స్వామివారనేవారు. మనుషులంతా ఒక్కటేనని, మనుషులందరూ మానవత్వంతో మెలగాలని, మనిషై పుట్టాక మనిషిలాగానే జీవించాలని, దుర్గుణాలను విడనాడాలని, భగవంతుని పట్ల ఎప్పుడూ శరణాగతి భావంతో ఉండాలని పదే పదే చెప్పేవారు. అందరినీ సమానంగా చూసుకుంటే భగవంతుడు కనిపిస్తుండ్లా అయ్యా అని స్వామివారు బోధించేవారు. కేవలం మనుషుల్నే కాక సకల జీవులను కూడా కరుణతో, దయతో చూడాలనేవారు. ఇంతటి మహనీయమైన బోధనలతో మానవాళి జీవితాలకు వెలుగుబాటలు పరిచిన మహనీయమూర్తి సద్గురుదేవుడు అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు. ఆ స్వామివారి దివ్య సూక్తులు సర్వదా ఆచరణీయాలు. ఇక్కడొక మాట, ఇవన్నీ కూడా పలు గ్రంథాల నుంచి అనేక మంది పెద్దలు భక్తుల అనుభవాల్లోంచి సేకరించి రాసిన విషయాలే. ఇంకా స్వామివారి మహాత్మ్యాలు, లీలలు అన్నీ విని చదువుకుని ఆ విషయాలన్నిటినీ భక్తుల సౌలభ్యం కోసం ఏర్చికూర్చిన గ్రంథమే ఇది.
ఇందులోని విషయాలన్నీ కూడా ఆయా గ్రంథాల్లోనూ భక్తుల అనుభవాల్లోవో అయి ఉంటాయే తప్ప ఇక్కడ ప్రత్యేకించి రచయిత ప్రతిభేమీ లేదు. ఈ గ్రంథంలో ఏదైనా సుగంధం ఉంది అంటే అదంతా ఆయా గ్రంథాలదే. ఇందులో ఏవైనా పొరపాట్లు ఉంటే అవి రచయితవే తప్ప మరెవరివి కాదు. ఏదేమైనా శ్రీరామనామాన్ని ఎన్నిసార్లు పలికితే అంత పుణ్యం, రామాయణాన్ని ఎన్నిసార్లు పారాయణం చేస్తే అంత భాగ్యం. అదేవిధంగా భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్రను, స్వామివారి మహిమల్ని, లీలలను ఎన్నిసార్లు స్మరించుకున్నా, విన్నా, చదువుకున్నా పుణ్యమే. అందుకే ఈ చిన్ని ప్రయత్నం. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి గుణగానం చేసేందుకు ఇంతకన్నా భాగ్యమేమి కావాలి? స్వామివారి దివ్య చరిత్ర గురించి ఇప్పటికే ఎన్నో పుస్తకాలున్నాయి. అవన్నీ అద్భుతమైనవే. మహనీయులు పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారు, శ్రీవారి పాదరేణువు శ్రీ మాకాని వెంకటరావు గారు, స్వామివారి భక్తులు పెసల సుబ్బరామయ్య గారు, ఇంకా సారస్వతవేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు అయిన టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ పూర్వ కార్యదర్శి మహామహోపాధ్యాయ శ్రీ సముద్రాల లక్ష్మణయ్య గారు, టీటీడీ సప్తగిరి మాసపత్రిక విశ్రాంత సంపాదకులు శ్రీ జూలకంటి బాలసుబ్రహ్మణ్యం గారు, ప్రముఖ ఆధ్యాత్మిక సాహితీవేత్త శ్రీ మల్లేల గురవయ్య గారు, శ్రీ పిన్ని చక్రపాణి గారు, విజయవాడ సమీపంలోని గొల్లపూడికి చెందిన డాక్టర్ పాలపర్తి శ్యామలానంద శతావధాని గారు, ఇలా ఎందరెందరో భక్తులు, ఆధ్యాత్మికవేత్తలు శ్రీ వెంకయ్య స్వామి వారి జీవిత విశేషాలను అత్యద్భుతంగా రచించి ఉన్నారు. వారందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు. అలా ఈ గ్రంథానికి మార్గదర్శనం చేసిన ఆయా గ్రంథాలకి, గ్రంథకర్తలందరికీ కృతజ్ఞతాపూర్వక నమస్సులు. మహా అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి జీవితయాత్రకు సంబంధించిన అనేక అంశాలను, ప్రాచీన గ్రంథాలను అధ్యయనం చేసి భక్తుల అనుభవాలను క్రోడీకరించి ప్రాచీన కాలం నాటి మహిమాన్వితమైన అవధూతలు ఎలా ఉంటారో బోధపరిచే ఉపనిషత్తులు తదితర గ్రంథాలను కూడా పరిశీలించి వీలైనన్ని విషయాలను సేకరించి మరో కోణంలో శ్రీ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్రను, స్వామివారి మహిమలను, లీలలను, సూక్తులను, ధర్మబోధనలను విశ్లేషిస్తూ చేసిన చిన్న ప్రయత్నమే అవధూత స్వామి అద్భుత చరిత్ర.
ఇందులో ప్రత్యేకత ఏదైనా ఉందంటే ఆ ఘనతంతా ఉపనిషత్తులది. అందులోనూ పరమ పవిత్రమైన, అత్యంత అపూర్వమైన, అద్భుతమైన ఉపనిషత్తుల వెలుగులో శ్రీ వెంకయ్యస్వామివారి దివ్య చరిత్రను, శ్రీ స్వామివారి తత్వాన్ని, మహత్వాన్ని దర్శిస్తే తప్ప అవధూతలు ఎంత మహిమాన్వితులో మనలాంటి సామాన్యులకు పూర్తి స్థాయిలో అర్థం కాదు. అందుకే ఇక్కడ ఉపనిషత్తుల ప్రస్తావనలు తప్పనిసరైంది. అవధూతల తత్వాన్ని, అవధూత శ్రీ వెంకయ్యస్వామి వారి మహత్వాన్ని వివరించడానికి ఉపనిషత్తుల కన్నా ప్రామాణికత ఇంకేముంటుంది? అందుకే ఇది ఉపనిషత్ ప్రామాణిక గ్రంథంగా అనుకోవచ్చు. లక్షలాది సంవత్సరాల క్రితమే అవధూతల స్థితిని, తత్వాన్ని మహత్తరంగా వివరించిన మన పురాణాలకు, ధర్మశాస్త్రాలకు, ముఖ్యంగా దైవ సంకల్పితాలైన ఉపనిషత్తులకు ఎన్ని వేల సార్లు నమస్కరించుకున్నా తక్కువే. ఎంతో పుణ్యపురుషులైన యోగులు, పరమహంసలు, అవధూతలైన వారి తత్వాన్ని మన ప్రాచీనమైన ఉపనిషత్తుల్లో ఏ విధంగా వివరించి ఉన్నారో సరిగ్గా అదే విధంగా అవధూత శ్రీ వెంకయ్యస్వామి వారి జీవితం, తత్వం, మహత్వం కూడా ఉండడం ఎంత అద్భుతం, ఎంత అపూర్వం, ఎంత ఆశ్చర్యకరమో చెప్పలేం. అందుకే అవధూత స్వామి అద్భుత చరిత్ర ఆచంద్ర తారార్కం వెలుగులీనుతూనే ఉంటుంది. గొలగమూడి దివ్యక్షేత్రం దినదిన ప్రవర్ధమానం చెందుతూ దక్షిణ భారతదేశంలో మరో షిరిడీ వలె శోభాయమానమై భవిష్యత్తులో మరో తిరుమల క్షేత్రం వలె దేదీప్యమానంగా వెలిగిపోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి చరిత్రను పదే పదే వింటూ, చదువుకుంటూ, మననం చేసుకుంటూ ఆ దివ్యదేవుని మహిమలను, లీలలను మరోసారి మనందరం మన మనసులోకి తెచ్చుకుంటూ తరించిపోదాం, పరవశించిపోదాం. ఓం నారాయణ ఆదినారాయణ. తరువాయి అధ్యాయాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.